తూర్పుగోదావరి జిల్లా అనంతపల్లిలో నగదు పట్టివేతపై డీఎస్పీ రామారావు ప్రెస్ మీట్ నిర్వహించారు. హైదరాబాద్ నగరం నుంచి మండపేటకు వెళ్తున్న తరుణంలో అనంతపల్లి వద్ద రోడ్డు ప్రమాదంలో నగదు వెలుగులోకి వచ్చిందన్న డీఎస్పీ రామారావు, మండపేటకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులకు ఈ నగదు తరలి వెళ్తున్నట్లు సమాచారం. అయితే ఈ నగదును హైదరాబాద్ నుంచి మండపేటకు తరలిస్తున్న క్రమంలో విజయవాడ వరకు ఒక డ్రైవర్, అక్కడి నుంచి మరొక డ్రైవర్ వచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. మొత్తం నగదును లెక్కించగా 7 కోట్ల రూపాయల నగదును సీజ్ చేశామన్నారు పోలీసులు. కేసు నమోదు అనంతరం బాధ్యులపై కేసులు నమోదు చేస్తామన్నారు పోలీసులు.
కాదు కాదు, నియోజకవర్గం మొత్తం కవర్ అవుతుంది, జిల్లా కవర్ అవుతుంది. మహేష్ గారు మీరు కూడా రావచ్చు సార్.
ఒక 2 నిమిషాలు ఇక్కడ క్యాష్ దగ్గర ఉన్నారు. డిఎస్పీ గారు ఉన్నారు సార్, కోవూరు డిఎస్పీ గారు రామారావు గారు సార్, సిహెచ్ రామారావు.
ఈరోజు ఉదయం సుమారు 6 గంటల టైంలో విజయవాడ వైపు నుంచి రాజమండ్రి వైపు వెళ్ళే అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ వచ్చేసి ముందు వెళ్తూ ఉంది. దాంట్లో వచ్చేసి పౌడర్ ప్యాకెట్స్ వచ్చేసి పైన పెట్టి కింద వచ్చేసి 7 బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్లో కోటి రూపాయలు 500 రూపాయల నోట్లు కట్టలు పెట్టేసేసారు. 7 బాక్సుల్లో 7 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసేసి పైన వచ్చేసి ఒక పౌడరు చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని. ఇవి వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి స్పీడ్గా వచ్చేసి ఈ దోస్త్ వెహికల్ని, అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ని డాష్ ఇచ్చింది. వెనక నుంచి వచ్చేసి, వెనక నుంచి డాష్ ఇవ్వగానే ఇది వచ్చేసి పడిపోయింది, అటు పక్కకి పడింది. పడేసరికి ఒక బాక్స్ వచ్చేసి పౌడర్ బాక్స్తో పాటు ఒక బాక్స్ వచ్చేసి డబ్బులున్న బాక్స్ వచ్చేసి కింద పడింది. ఆ కింద పడిన దాంట్లో మన ఎవరు హైవే మొబైల్ వాళ్ళు వచ్చేసి చూశారు. చూస్తే డబ్బులు ఉండేట్టు కనబడింది. కనబడితే వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు పిలిచారు. తర్వాత ఎస్ఐ మన సిఏ గారికి ఫోన్ చేశారు. సిఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే డబ్బులు బాక్స్లో కనబడతా ఉండి అప్పుడు వెంటనే ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్ఓ గారికి, అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉండి అని చెప్పేసి తెలియజేశాము. తెలియజేసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మళ్ళీ చక్కగా అందరినీ మళ్ళీ మన వీడియో తీపిచ్చేసేసి మా అందరి సమక్షంలో సీజ్ చేసేసామని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత మన FST team వచ్చేసి ఈ 7 కోట్ల రూపాయలని ఎవరిదని చెప్పేసి తెలవాల్సి ఉంది. ఇంకా అది ఇది వచ్చేసి హైదరాబాద్ నాచారం నుంచి వచ్చేసి Madhavi edible brown oil వచ్చేసి మండపేటలో ఉంది, ఈస్ట్ గోదావరి. అక్కడికి వెళ్తా ఉంది. ఇది ఈ ఈ ఈ వెహికల్ అక్కడికి వెళ్తుందని చెప్పేసి బుక్ చేస్తున్నారు. ఇది దీన్ని వచ్చేసి ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఎవరిదో ఏందో తెలుస్తామని చెప్పేసి తెలియజేస్తాం.